గత సార్వత్రిక ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయినటువంటి వైసీపీ పార్టీ, ఆ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులైతే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి భయపడుతుంటే కొంతమంది పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయారు. ఇది సహజం. ఎక్కడైనా సరే పార్టీ ఘోరంగా ఓడిపోయినా, తక్కువ సీట్లతో ఓడిపోయినా గెలిచే ఏ పార్టీ అయితే ఉంటుందో ఆ పార్టీలకు జంపింగ్లు అనేవి సర్వసాధారణం. అది ఎవరైనా కావచ్చు. అది తెలుగుదేశం వాళ్ళైనా సరే, వైసీపీ వాళ్ళైనా సరే, కాంగ్రెస్ వాళ్ళైనా సరే, బీజేపీ వాళ్ళైనా సరే. అక్కడ వాళ్ళకు ఉన్నటువంటి కారణాలు రకరకాలు ఉంటాయి. కాబట్టి దాని గురించి ఎవరు మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు వైసీపీ ఘోరంగా ఓడిపోయిన తర్వాత కేతిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి మధ్య ఆ మధ్య కొన్ని వాస్తవాలు అయితే మాట్లాడారు. అవి వైసీపీ వాళ్ళకి కూడా నచ్చకపోవచ్చు. ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద పడుతున్నటువంటి అవినీతి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో, ఈ అదానీ విషయంలో అదానీ కంపెనీ నుంచి పవర్ విద్యుత్లో 1750 కోట్లు వచ్చినట్లుగా అయితే మొన్న అమెరికా ఏజెన్సీ వాళ్ళు చెప్పడం, అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు చేయిస్తున్నటువంటి బురద రాజకీయాలని ఇప్పుడు కేతిరెడ్డి అయితే కొట్టిపడేశారు. ఇవే కాదు, ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా తన సొంత పత్రికల్లో, అంటే తనకు అనుకూలంగా ఉన్నటువంటి పత్రికలు, చంద్రబాబుకు అనుకూలంగా ఉన్నవంటే ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఆ పత్రికల్లో అనుకూలంగా రాయించుకున్నారని, ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి గురించి ఇదే రాస్తున్నారని, అదే నిజమైతే మరి ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ వేయొచ్చు కదా అనేది కేతిరెడ్డి గారి వాదన. మరి దీనికి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా స్పందిస్తారో, లేకపోతే లోకేష్ గారు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి.